హాయ్ అండి, welcome to Lucky Style and vlogs. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కొబ్బరితో కర్రీ అయితే చేయబోతున్నానండి. ఆ కర్రీ ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూసేద్దాం రండి. మరి వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చిశనగపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఒక రెండు గుప్పిళ్ళు వేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చిశనగపప్పుని ఒక గంట సేపు వాటర్లో నానబెట్టుకుంటే చక్కగా మెత్తగా నానుతుందండి. ఇలా ఒక బౌల్లో వేసుకుని వాటర్ అయితే పట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. గోరుచిక్కుడుకాయల్ని నేనైతే ముందుగానే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని వాటర్లో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే ఏమన్నా మట్టి కట్ట ఉంటే పోతుందన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా బౌల్లో వేసుకుని ఇందులో కాస్త వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వీటిలో ఉన్న పసిరి వాసన అనేది పోతుందండి. ఆ పసిరి వాసన పోవడం వల్ల కూర టేస్టీగా ఉంటుంది. అవే డైరెక్ట్గా వండుకుంటే కనుక కొంచెం పసర స్మెల్ అనేది వస్తుందండి. అందుకని ఈ విధంగా ఉడకబెట్టుకుని అయితే వండుకోవాలండి. నాకు ఈ గోరుచిక్కుళ్ళ కూరన్నా వీటితో ఫ్రై చేసిన చాలా ఇష్టం అండి. ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట తినటానికి. నేను చాలా ఇష్టంగా తింటానండి. కానీ మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇలా గోరుచిక్కుళ్ళు శనగపప్పు కర్రీ ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఈసారి అయితే కొబ్బరి వేసి చేస్తున్నాను అనమాట. ఇక గోరుచిక్కుళ్ళు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుందండి. ఈ విధంగా ఉడికిపోయినట్టేనమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నేను ఒక అరగంట నానబెట్టానండి, నానలేదనమాట. ఇంకా ఎమర్జెన్సీగా కర్రీ ప్రిపేర్ అయిపోవాలని చెప్పి నేనైతే వాటర్ పోసుకుని ఈ విధంగా ఉడకబెట్టుకుంటున్నానండి. పప్పు తొందరగా ఉడకాలంటే దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసామంటే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుందండి. మనకు ఒకవేళ టైం ఉంటే కనుక ఒక వన్ అవర్ ముందే పప్పుని నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే చక్కగా నానిపోతుందండి. దాన్ని కూరలో యూజ్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు ఉడికిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఇలా వేళ్ళతో మెదిపినప్పుడు మెత్తగా నలుగుతుందనమాట. అంటే పప్పు ఉడికిపోయినట్టేనండి. నేనైతే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించాను అనమాట. ఎందుకంటే ఇది మళ్ళీ కర్రీలో ఉడుకుతుంది కదండి, అప్పుడు మెత్తగా అయిపోతుందని చెప్పి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించి ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
ఆయిల్ హీట్ అవగానే ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా జీలకర్ర అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కరివేపాకు జీలకర్ర వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ అనేది మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని నేను జీలకర్ర కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగాక ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకున్నామంటే ఒక టూ మినిట్స్లో బాగా వేగిపోతాయండి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలండి. అలా మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ ఆయిల్ అనేది చిక్కుడుకాయ ముక్కలకి పడుతుందన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం అనేది కొంతమంది ఎక్కువగా తినొచ్చు, కొంతమంది తక్కువగా తినొచ్చు కదండి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం అయితే వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేస్తున్నానండి, పిల్లలు తింటారు కదా అందుకని. అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడు కారం ఉప్పు అనేవి ఈ ముక్కలకి పప్పుకి బాగా పడుతుందన్నమాట. చాలామంది ఇందులో మసాలా కూడా వేసుకుని వండుకుంటారండి. నేనైతే ఏ మసాలా వేయకుండా మామూలుగా వండుతున్నానండి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనకి ఎయిటీ పర్సెంట్ వరకు పప్పు ఉడికింది కదా, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకాల్సి ఉంది కదా, దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా వాటర్ అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకోవాలండి. ఈ కొబ్బరి అనేది నేను ఇప్పుడే ఎందుకు వేస్తున్నానంటే ఫస్ట్ వేసామంటే అండి కొబ్బరి బాగా ఉడికిపోతుంది అనమాట. అలా కొబ్బరి మెత్తగా ఉడికిపోతే టేస్ట్ అనేది ఉండదండి. అందుకని నేను ఫిఫ్టీ పర్సెంట్ కర్రీ దగ్గరకు అయ్యాక అప్పుడు వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల కొబ్బరి అనేది టేస్టీగా ఉంటుందండి.
నేను ఇంతకుముందు పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీ అయితే చేశానన్నమాట. ఆ కర్రీకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే ఇప్పుడు కొద్దిగా కొత్తగా గోరుచిక్కుడుకాయ శనగపప్పు కొబ్బరి అయితే వండుతున్నానండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చిక్కుడుకాయ తినటం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. కొంతమందికి గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈ కూరని చూస్తే నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో దించేసుకోవాలనుకుంటే దించేసుకోవచ్చండి. ఇలా దించుకోవడం వల్ల ఏంటంటే రైస్లో కల కలుస్తుందనమాట. ఈ విధంగా తినాలనుకునే వాళ్ళకి బాగుంటుంది. ఫ్రైలా తినాలనుకుంటే కనుక ఇంకాస్త డ్రై చేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుందండి. ఇక ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి కాంబినేషన్లో గోరుచిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని చూస్తుంటేనే నోరూరిపోతుందండి, ఎప్పుడు తిందామా అని. ఇంకాస్త కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి కొద్దిగా పచ్చి కొబ్బరి అయితే పైన డెకరేట్ చేస్తున్నాను అనమాట. గోరుచిక్కుడు శనగపప్పు కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. అలాగే నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.